నా పేరు కూసపాటి శ్రీనివాస్ మాదిగ. నేను మాదిగ చర్మకారుల రాష్ట్ర సంఘాల జేఏసీ కన్వీనర్గా పనిచేస్తున్నా. దరిదాపు ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కూడా సొసైటీ రిజిస్ట్రేషను, ఇరవై సంవత్సరాల నుంచి కూడా రోడ్ సైడ్ చెప్పులు కుట్టుకునే వాళ్ళు, అలాగే లెదర్ పరిశ్రమలలో లెదర్ ట్యానింగ్ చేస్తున్న వాళ్ళు, LIDCAP సంస్థ ద్వారా ట్రైనింగ్ పొందిన వాళ్ళు, అందరి పక్షాన దరిదాపు ఒక లక్ష మంది ఈ పది జిల్లాల్లో ఉన్న చర్మకారుల పక్షాన పనిచేస్తున్నాం. ఇది రెండు వేల రెండు సంవత్సరంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆనాటి LIDCAP సంస్థ సంబంధించిన ఎండి కృష్ణప్రసాద్ గారు, ఈరోజు అతను ఆంధ్ర ప్రాంతంలో ఎంపీగా కూడా పార్లమెంట్లో ఈరోజు కూర్చున్నాడు. అతను ఒక పెద్ద ఆశయంతో ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఐదు వేల ఎకరాల భూములను భూములని మూడు వేల ఎకరాల భూములు ఆంధ్రలో, రెండు వేల ఐదు వందల ఎకరాల భూములు తెలంగాణలో, ఆనాడు ఉమ్మడి జిల్లాలో ఉన్న తెలంగాణ ఉమ్మడి పది జిల్లాలకు లెదర్ పరిశ్రమలకు భూములు కేటాయించడం జరిగింది. అది ఉమ్మడి పది జిల్లాల్లో పన్నెండు ప్రాంతాలలో ఈ భూములు ఉన్నాయి. అవి ఆనాటి నుండి ఈనాటి వరకు దరిదాపు లక్ష కోట్ల విలువ చేసే భూములు. ఈ భూములన్నింటినీ ఈ భూములలో మే మెగా లెదర్ పార్కులు, మినీ లెదర్ పార్కులు కడితే తెలంగాణలో లెదర్ పరిశ్రమలు డెవలప్ అయితే ఆ లెదర్ పరిశ్రమల ద్వారా ఉపాధి కలుగుతుంది. వాళ్ళు ఉండడానికి నివాస గృహాలు, అలాగే దాంట్లో హాస్పిటల్సు, అలాగే పాఠశాలలు కట్టి ఒక అబ్బులకు ఒక ఐటీఐ అబ్బుల ఒక లెదర్ పార్క్ అబ్బుని ఏర్పాటు చేసి చేయాలనే లక్ష్యంతో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. అట్లాగే ఆనాడు కాంగ్రెస్ సెంట్రల్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మూడు వందల కోట్లు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులకు కేటాయించడం జరిగింది. అంటే ఈరోజు ఆ మూడు వందల కోట్లు ఈరోజు ముప్పై వేల కోట్లతో సమానము. అయితే ఆ డబ్బులు రెండు వేల నాలుగులో చంద్రబాబు గారి ప్రభుత్వం పోయి రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం రావడం జరిగింది. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో పెద్ద చిన్న చిన్న షెడ్లేసి లెదర్ పార్కులలో కొంత ట్రైనింగ్లు ఇచ్చి కొంత నడిచిందే తప్ప పూర్తి స్థాయిలో వాళ్ళన్న లక్ష్యాన్ని చేరు చేరుకోలేదు. ఆ తర్వాత తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చింది. రెండు వేల పద్నాలుగులో స్వయం ప్రతిప రాష్ట్రం విడిపోతే ఆంధ్ర రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తిగా ఉన్న ఈ LIDCAP సంస్థకు అక్కడ ఆంధ్రలో చైర్మన్ని, డైరెక్టర్స్ని, ఒక బోర్డు, ఓ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఈనాటికి ఈనాటికి పది సంవత్సరాల నుంచి కూడా అక్కడ బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమాన్ని సంక్షేమానికి నిధులను కేటాయిస్తూ ఆ లిడ్ క్యాప్ సంస్థను వాళ్ళు డెవలప్ చేస్తే ఈ పది సంవత్సరాల కాలంలో ఈ చర్మకార ఈ లిడ్ క్యాప్ సంస్థని ఇది ఇండస్ట్రీకి మార్చి దీని పేరు పేరు మార్చి కేసీఆర్ గారు మాదిగల ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని, హక్కులని పాతాళ లోకం తొక్కేసిండు. ఆ తర్వాత ఈ ఈ మొన్న మొన్న ఎన్నికల్లో చర్మకారుల సంఘం పెద్ద ఎత్తున కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలోకి వస్తే మా చర్మకారుల సమస్యలు పరిష్కరించబడతాయని మేము రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, అట్లాగే దరిదాపు ఐదు వందల మందితోటి మేము ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న ప్రియతము మేమందరం కలిసి కూడా ఆ గాంధీ భవన్ మెట్ల మీద దరిదాపు ఒక ఐదు వందల మందితోటి బూట్ పాలిష్ కార్యక్రమం చేసి గవర్నమెంట్కి ఆ రోజు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కంటే ముందు, గవర్నమెంట్ రాకముందు పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటాన్ని స్పందించి ఆ రోజు మల్లికార్జున్ మన మాణిక్రావు ఠాక్రే గారు, ఈ రోజు ఉన్న మున్సీదాస్ గారు, వాళ్ళందరూ కూడా మేము దీన్ని S C S T sub S C S T డిక్లరేషన్లో పెట్టలేదు, కానీ మా ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా చర్మకారులకు, లిడ్ క్యాప్ సంస్థకు న్యాయం చేస్తా అని మాట ఇచ్చిండ్రు. ఆ మాట ప్రకారం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఢిల్లీ పర్యటనలో కేంద్ర వాణిజ్య ఇండస్ట్రీ మినిస్టర్ని కలిసి భట్టి విక్రమార్క గారు, సీఎం గారు మాకు తెలంగాణకి రెండు లెదర్ పరిశ్రమలు కావాలని వాళ్ళు మంజూరు కావాలని కోరడం జరిగింది. అట్లాగే వరంగల్కి క్లాత్ మర్చెంట్ టెక్స్టైల్స్ కూడా కావాలని కోరడం జరిగింది. అట్లా జనవరిలో అర్జీ పెట్టుకున్నారు. కరీంనగర్లో మేఘా లెదర్ పార్కు పెడితే ఆ లెదర్ పార్కు ద్వారా దరిదాపు పది పదివేల మందికి అక్కడ ఉపాధి కలుగుతుంది. జనగాంలో మినీ లెదర్ పార్కు ఏర్పాటు చేస్తే అక్కడ ఒక ఐదు వేల మందికి ఉపాధి కలుగుతుంది. ప్రస్తుతానికైతే ఈ రాష్ట్రం మొత్తంలో ఉన్న వాటన్నిటికి కూడా త్వరితగతిన జరగాలని మేము కోరుకున్నా, దశల వారీగా అయితేనే ఆశించినాం. ఆశించిన మేరకు ఈరోజు ఈరోజు వరకు కూడా మాటిచ్చి ఇది ఇంతవరకు నిర్లక్ష్యం చేస్తారు. మేము తక్షణమే ఏం చెప్తున్నామంటే, అట్లాగే ఇక్కడ సంక్షేమ బోర్డు పది సంవత్సరాల కింద అధికారులతో చేసిన సంక్షేమ బోర్డే ఉంది. ఆ సంక్షేమ బోర్డు వెంటనే రద్దు చేసి చర్మకారుల సంఘాల నుంచి సంబంధించిన నైపుణ్యం ఉన్న చదువుకున్న వాళ్ళని జ్ఞా జ్ఞానవంతులకు సంబంధించిన వాళ్ళని వాళ్ళని సెలెక్ట్ చేసి దానిని చైర్మన్లుగా, డైరెక్టర్లుగా మా భూములని, మా ఆస్తులని మాకు ఒప్పజెప్తే మేము ఖచ్చితంగా వీటిని కాపాడుకొని దశల వారీగా వాటి నిర్మాణం చే నిర్మాణం చేపట్టి దానికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఆ బోర్డు దా ఆ బోర్డుకి దరిదా రెండు వేల కోట్లు రిలీజ్ చేస్తే ప్రస్తుతానికి అన్ని లెదర్ పరిశ్రమలు ముందు కాంపౌండింగ్ వాల్స్, గేట్స్ ఇవన్నీ తయారు చేసుకొని దశల వారీగా డెవలప్ చేసుకుంటే తెలంగాణలో లక్ష మంది లక్ష మంది చర్మకారులు అంటే మాదిగ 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 ఉపకులాలకి ఉపాధి కలుగుతుంది. అట్లాగే తెలంగాణలో లెదర్ పరిశ్రమ బ్రాండ్ అంబాసిడర్గా ఈ తెలంగాణకి బ్రాండ్ అంబాసిడర్గా నిలబడుతుంది. కేవలం ఒకనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నందుకే, ఉన్న పాపానికే ఈ తెలంగాణలో కబేరాల కబేరాలు, అలాగే తెలంగాణలో మాదిగల సంఖ్య ఎక్కువ. తెలంగాణలో చర్మ చర్మ అభివృద్ధికి అనేకమైన అవకాశాలున్నా కేవలం మత్స్యకారు ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో మత్స్యకారుల మంత్రిత్వ శాఖ ఉండేది. ఈరోజు కూడా తెలంగాణ తెలంగాణలో కూడా ఫిష్ డెవలప్మెంట్ సొసైటీ ఉంది, కానీ చర్మకారుల డెవలప్మెంట్ సొసైటీ పెట్టలేదు. తక్షణమే డెవలప్మెంట్ సొసైటీ పెట్టాలి. పెట్టడం ద్వారా నీకు ఈరోజు చెన్నై అట్లాగే బాంబేలో లెదరు ఈ లెదర్ పరిశ్రమలు మా వరల్డ్లో కూడా పోటీ పడుతున్నాయి. రేపు రానున్న కాలం తక్షణమే ఈ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి దశల వారీగా మినీ లెదర్ పార్కులు, మెగా లెదర్ పార్కులు ఏర్పాటు చేస్తే కేవలం దీనికి ఎనభై శాతం కేంద్ర నిధులు, ఇరవై శాతమే నీకు రాష్ట్ర నిధులు ఉంటాయి. ఈ రాష్ట్ర నిధులు ట్వంటీ పర్సెంట్ ఎట్లాగో నా చేవెళ్ళ డిక్లరేషన్లో మీకు అంబేద్కర్ అభయహస్తం కింద పన్నెండు లక్షలు రూపాయలు ఇస్తానన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న లక్ష మంది చర్మకారులకు పన్నెండు లక్షల చొప్పున ఇస్తే అవి ట్వంటీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్టయింది. ఎనభై శాతం కేంద్ర ప్రభుత్వం ద్వారా తెచ్చుకుంటే ఈ ఉమ్మడి జిల్లాలలో స్థలం ఏం అవసరం లేదు. స్థలం ఆల్రెడీ స్థలం ఉంది కాబట్టి ఆ స్థలంలో మినీ లెదర్ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే లక్ష మందికి ఉపాధి జరిగి మాదిగలకు ఇది ఒక పెద్ద ఒక ఒక పెద్ద ఇండస్ట్రీగా లెదర్ పరిశ్రమలు తెలంగాణలో అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. తక్షణమే సీఎం గారు వాళ్ళ క్యాబినెట్ కూడా కూర్చొని మా అందరినీ పిలిచి దీని మీద డిస్కషన్ పెట్టి దీని మీద తొందరలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మా ఎట్లాగో మేము మన పార్లమెంట్ ఎన్నికల్లో మాకు రాజ్యాధికారంలో కూడా ఈ ప్రభుత్వం మా మాకు పూర్తి స్థాయిలో మాదిగలకు మాకు కోరుకున్న స్థానాన్ని కల్పించలేదు. మేము ఇప్పుడు కనీసం అభివృద్ధిలోనైనా మా మా అభివృద్ధిలోనైనా మా వాటా మాకు ఇవ్వండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే తొందరలో ఈ అందుకే ఇందులో ఇందులో భాగంగా మేము ఈరోజు క్యాబినెట్ మినిస్టర్లను కలవడం జరిగింది. ఫ్లో లీడర్లను కూడా అన్ని రాజకీయ పార్టీ బీజేపీ అలాగే ఎంఐఎం ఫ్లో లీడర్ను కూడా కలిసి వాళ్ళకి మెమోరాండాలు ఇచ్చి ఖచ్చితంగా మీరు కూడా అసెంబ్లీలో మాట్లాడమన్నాం. మా కమ్యూనిటీకి సంబంధించిన మా ఎమ్మెల్యేస్ మిగతా వాళ్ళందరికీ కూడా మేము మెమోరాండాలు ఇచ్చి ఇది అసెంబ్లీలో మాట్లాడి తొందరలో మీ తొందరలో ఈ తెలంగాణ ప్రాంతంలో లెదర్ పరిశ్రమ డెవలప్ చేస్తే లక్ష మంది మాదిగ యువతీ యువకులకు చదువుకున్న వారందరికీ కూడా ఉపాధి కలుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.